హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బియ్యప్పిండితో అప్పటికప్పుడు చేసుకునే రవ్వ దోశని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఇందులోకి కమ్మని చట్నీని కూడా చూపించబోతున్నాను. rava dosa చేస్తే ఈ చట్నీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఫస్ట్ అయితే rava dosa కోసం పిండిని కలుపుకుందాము. ఇందుకోసం ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి, పొడి బియ్యపిండి అండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇందులోనే కచ్చపచ్చగా దంచిన మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు బియ్యపిండికి 2 కప్పుల వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇదంతటినీ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. మనకి రవ్వ అనేది కాస్త నానుతుంది. ఇది నానే లోపల మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. చట్నీ కోసం ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే శనగపప్పును వేసుకోవాలి. ఇందులోనే జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఇవన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలు తీసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో అనేది మనకి సాఫ్ట్గా అవ్వాలండి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి టమాటో అయితే బాగా ఫ్రై అయింది. ఇలా మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. చట్నీ అయిన తర్వాత ఇందులోనే పోపు వేసేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో కమ్మనైన చట్నీ రెడీ. ఇప్పుడు దోశని ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, మనకైతే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంది. ఇలా పలుచగా ఉంటేనే rava dosa బాగా వస్తుందండి. ఇంట్లో ఏదైనా కప్ కానీ ఇలా బౌల్ ఏదైనా ఉంటే దాంతో దోశ వేసుకోండి, చాలా బాగా వస్తుంది. దీన్ని నార్మల్ దోశలాగా వేయకూడదండి, ఇలా వేసుకోవాలి. మనం తీసుకున్న కప్తోనే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని గరిటెతో స్ప్రెడ్ చేసినట్లయితే rava dosa అనేది కరెక్ట్ రాదు. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ రవ్వ దోశని హై ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. చూడండి, మనకు కలర్ అనేది ఇలా రావాలి. ఇలా వస్తే మనకి చాలా క్రిస్పీగా వస్తుందండి. రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఈ రవ్వ దోశని ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ టేస్టీ rava dosa రెడీ.
ఎన్నంటే అన్ని తినొచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. మనం చేసింది బియ్యపిండి ఉప్మా రవ్వతో కాబట్టి చాలా లైట్గానే అనిపిస్తుంది. ఎన్ని తిన్నా కూడా అంత ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా బాగుంటాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. మనం చేసిన చట్నీతో ఈ rava dosa తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పక ఈ రవ్వ దోశని ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి.